Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము kondapalli వెళ్ళామని ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఏంటంటే మేము kondapalli నుండి వస్తూ వస్తూ kondapalli bommalu కొనుక్కోవడానికి అయితే వెళ్ళాము. అందుకని చెప్పాను కదా మీకు నేను ఏమేమి కొన్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ kondapalli bommalu ఎందుకంత స్పెషాలిటీ, ఎందుకంత కాస్ట్ అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. ప్లస్ kondapalliలో నేను ఏమేమి కొనుక్కున్నాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎంత కాస్ట్కి తీసుకోవాలి అనేది కూడా చెప్తాను అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అందరూ చూస్తున్నారు, వదిలేస్తున్నారు అనమాట. వదిలేయద్దండి, అట్లా కొంచెం లైక్ చేస్తే కొంచెం నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో అయితే షేర్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ kondapalli bommalu అంటే మనము విజయవాడ నుంచి వెళ్తే ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒక స్ట్రీట్ మొత్తం అండి. విజయవాడ నుంచి వెళ్తుంటే అక్కడ బోర్డు ఉంటుందన్నమాట. ఒక స్ట్రీట్ లాగా ఉంటుంది, kondapalli bommalu అని రోడ్డు ఉంటుందన్నమాట. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు kondapalli ఫోర్ట్కి వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్లో షాపింగ్ చేయొచ్చు. లేదు కొంతమంది అదే పనిగా టాయ్స్ కోసమే వెళ్తుంటారనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే అక్కడ కొంచెం kondapalli ఫోర్ట్కి వెళ్ళే దగ్గర ముందే వస్తుంది, అట్లా వెళ్ళేసి తీసుకోవచ్చు. ముందు ఏంటంటే ఆ kondapalli bommalu ఎందుకంత ఫేమస్, ఎందుకంత స్పెషల్ అంటే kondapalli బొమ్మలకి 400 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇవి 15వ శతాబ్దంలో kondapalli bommalu అనేది మొత్తం వరల్డ్ వైడ్ అంతా తెలిసిందంట. అప్పుడు అక్కడ ఏంటంటే వాళ్ళు అక్కడ తయారు చేసే వాళ్ళు రాజస్థాన్ నుంచి అప్పుడు వలస వచ్చారంట. వలస వచ్చి బొమ్మలు తయారు చేస్తారంట. ఎంత ఇవి తయారు చేయడానికి వీటికి కలప వుడ్ అవి తీసుకొస్తారు కదా, అది kondapalli అడవిలో మాత్రమే దొరుకుతుందంట. అవి తయారు చేసే చెక్క ఏంటంటే పోనికి అనే ఒక తేలికైన చెక్కతోటి తయారు చేస్తారంట. ప్లస్ ఏంటంటే అవి కలప తీసుకొస్తారు కదా, ఈ బొమ్మలు తయారు చేయడానికి తీసుకొచ్చే ఆ కలప అనేది ఒక 2 months time పడుతుందంటండి. పచ్చివి తీసుకొచ్చి ఎండపెట్టేసి అవన్నీ బొమ్మల్లాగా చేయకముందే ఇంత వర్క్ ఉంటుందన్నమాట. దానికి ఏంటంటే వాతావరణం అనుకూలించాలి, రైనీ సీజన్లో అట్లా అవి ఎండబెట్టడం కుదరదు, సమ్మర్లో అట్లా మాత్రమే అవి ఎండుతాయన్నమాట. ఇంక అందుకని చెప్పేసి వాటిని తీసుకొచ్చి మీ ఎండబెట్టడానికి 2 months time పడుతుందంట. ఇక్కడ ప్రిపేర్ చేసే బొమ్మలు ఇంక ఎక్కడ తయారు చేసే బొమ్మలు అంతా ఫేమస్ అనమాట, అంతా స్పెషల్. చూడ్డానికి మనకి ఇట్లే మనసుకు నచ్చేస్తాయి. ఎక్కువ ఏంటంటే kondapalli bommalu ఎక్కడెక్కడ చూసారంటే దివాళీకి, సంక్రాంతికి, ప్లస్ పెళ్ళిళ్ళలో కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు అనమాట. అవన్నీ అట్లాంటి బొమ్మల కొలువుకి, అలాంటి దేవుడి పూజలకు బొమ్మల కొలువు పెడతారండి. దీపావళికి కానీ సంక్రాంతికి కానీ చాలామంది బొమ్మల కొలువు పెట్టే ఆనవాయితీ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇక్కడికి వెళ్తే మనకు కావాల్సిన అన్ని బొమ్మలు దొరుకుతాయన్నమాట. మనకి A to Z అండి. ఇక్కడ ఏంటంటే ఇది 400 years నుంచి ఈ kondapalli bommalu అంటే చాలా ఫేమస్, చాలా ఫేమస్. ప్లస్ ఏంటంటే ఇవి తయారు చేసేటప్పుడు కూడా అంట ఫస్ట్ ఒక టాయ్ అయితే ప్రిపేర్ చేసేటప్పుడు ఎంత ఏకాగ్రతతో అయితే చేస్తారో లాస్ట్ ఆ రోజులో వాళ్ళు ఎన్ని బొమ్మలు తయారు చేసినా కూడా అదే కాన్సన్ట్రేషన్తో చేయాలంట. అది వీళ్ళకి మాత్రమే తెలిసిన ఒక రకమైన గిఫ్ట్ విద్య అనమాట. వాళ్ళకి దేవుడిచ్చిన ఒక వరం అది. ఇంకట్లా తయారు చేస్తూ ఉంటారు, అట్లా తయారు చేస్తారంట. అందుకని చెప్పి kondapalli bommalu చాలా ఫేమస్. మెయిన్ ఏంటంటే అక్కడ బొమ్మలు చూడగానే మనకి ఒక పల్లెటూరు వాతావరణం, పల్లెటూరులో మనకు కనిపించేవి అలాంటివి పల్లెటూరు జీవనంకి సంబంధించినవి చాలా ఉంటాయన్నమాట. అప్పుడు kondapalli ని, అప్పుడు kondapalli కొమ్మరాజులని పరిపాలించే వాళ్ళంట. వాళ్ళు ఉన్నప్పుడు ఈ బొమ్మలకి చాలా వరల్డ్ వైడ్ ఫేమస్ అయ్యి, వరల్డ్ వైడ్ అంతా ఫేమస్ అయిపోయాయంట. ఇంకా ఒంటెద్దు, ఒకెద్దు ఎద్దుల బండి ఉండే బొమ్మలు, ప్లస్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు చాలా బాగా తీసుకుంటారనమాట. మళ్ళీ ఏంటంటే ఏనుగు బొమ్మలు, A to Z అని మనకి బొమ్మల కొలువుకి ఏవైతే కావాలి అనుకుంటామో అవి మొత్తం అయితే kondapalli లో దొరుకుతాయి. కాస్ట్ కొంచెం ఎక్కువే, కానీ ఇంతకుముందు అంటే కృష్ణా జిల్లాలో అక్కడ ఒక పెద్ద బుట్టలో పెట్టుకొని వీధంతా వీధులు వీధులు తిరుగుతూ అట్లా అమ్మేవాళ్ళంట. కానీ ఇప్పుడు ఎవరు అమ్మట్లేదని విన్నాను నేను. ఇంకెళ్ళేసి ఇంకా అక్కడ చూడగానే మేమైతే కొన్ని బొమ్మలు బాగా నచ్చేసాయి, తీసుకున్నాము. కాస్ట్ మరి మనకి ఒక్క కాస్ట్ మనకి 40-50 థౌజండ్ వరకు కూడా ఉంటున్నాయి అన్నమాట. పెద్ద సైజుని బట్టి ఉంటాయి. ఆ ప్రైస్ కొంచెం బార్గెన్ చేయొచ్చు అనమాట. నేనైతే ఏమేమి తీసుకున్నాను అనేది లేట్ చేయకుండా రోజు చూపిస్తాను.
ఇక్కడ ఏంటంటే ఎక్కువ తీసుకునేవి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, ప్లస్ శ్రీమంతంకి మనకి ఒక అంటే ముందు అవన్నీ పెడతారు కదా, పండ్లు అవన్నీ పెట్టేసి చుట్టూ ముత్తైదులు కూర్చోంటారు కదా, అదైతే బొమ్మ చాలా ఉంది, చాలా బాగుంది. అది 1600 చెప్పారు, కానీ నేనైతే తీసుకోలేదు, ఇప్పుడు నాకేం అవసరం లేదు కదా అని చెప్పేసి. కానీ చాలా బాగుందండి శ్రీమంతంకి కానీ ఇంకెవరికైనా గిఫ్ట్ చేయడానికి కానీ ఈ టాయ్స్ అయితే చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా నేనైతే kondapalliలో ఏమేమి తీసుకున్నానో ఇప్పుడు ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూడండి. ఫస్ట్ ఇదన్నమాట ఇవండి. ఇవైతే అక్కడ చాలా ఉంటాయన్నమాట. ఇవి వాళ్ళు తయారు చేయడానికి చూడండి ఎంత, ఇది ఒక తేలికైన వుడ్డుతోటి తయారు చేస్తారంటే ఇవి అంత ఈజీగా కూడా మనకి బ్రేక్ అవ్వవంట. కింద వేసినా కూడా చూడ్డానికి చాలా లైట్ వెయిట్లో ఉంటాయన్నమాట. నేను ఈ టాయ్ పర్టికులర్గా ఎందుకు తీసుకున్నానంటే ఆ షాప్లోకి వెళ్ళగానే ఫస్ట్ మా వేదాంశి ఈ టాయ్ పట్టుకునింది. సరే తనకి నచ్చింది కదా అని చెప్పేసి ఇంకేమీ ఆలోచించకుండా ఇదైతే తీసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇదైతే కవర్లో నుంచి అయితే అంత కనిపించలేదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇట్లా ఓపెన్ చేశాను. చూడండి ఎంత మంచి, చూడగానే మనకి అక్కడికి వెళ్ళగానే ఆ టాయ్స్ అన్నీ మనకి చాలా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. ఎలాగైనా తీసుకోవాలి అనిపించేలా ఉంటాయి. కానీ కాస్ట్ మాత్రం ఎక్కువేనండి, ఎక్కువ అంటే ఎక్కువే. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 900 చెప్పారు. 900 చెప్తే మేము 700కి అట్లా తీసుకున్నాం అనుకుంటాను. ఇంకా దీనిలో పెద్ద సైజ్ కూడా ఉంది, కానీ వేదాంశికి ఇది నచ్చినట్లుంది, తను ఇది పట్టుకుంది అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను నేను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా, ఎంత లైట్ వెయిట్ అండి. దీన్ని ఏమి మనము కింద అట్లా వేసినా ఈజీగా బ్రేక్ అవుతుంది, అలాంటివి ఏమీ ఉండదన్నమాట. ఈ టాయ్స్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఇవి ఇంకా నేను 2 ఎద్దులుండే తీసుకున్నాను కదా, కానీ ఒక ఎద్దుండే బొమ్మలు అక్కడ kondapalliలో చాలా ఫేమస్ అండి. అవి అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ చూడగానే మనకు ఒక పల్లెటూరులో ఏమేమి ఉంటాయి, ఒక పల్లెటూరు అనే ఫీలింగ్ మనకి వస్తుందన్నమాట. ఈ టాయ్స్లో పల్లెటూరు జీవనం మనకి ఉట్టిపడినట్లు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా చేశారో చూడండి. ఇదైతే మాకు 700కి ఇచ్చారండి. నెక్స్ట్ ఏంటంటే ఇవి రెండు అండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు అనమాట. చూడండి ఇవి వచ్చేసి 900 పడిందండి. దీనిలో చిన్న సైజు ఉన్నాయి, ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయి. కానీ నేను ఇవి తీసుకున్నాను, బాగున్నాయి కదా అని చెప్పేసి. ఇంకా ఏంటంటే ఇవి ఈ బొమ్మలు ఇట్లా తలలు ఊపుతుంటాయి కదా, తలలు ఊపే బొమ్మలు అక్కడ చాలా ఫేమస్, చాలా బాగున్నాయి చూడండి.
ఇవి వచ్చేసి 900 పడిందండి. ఇంకా చెప్పాను కదా, మా ఆఫీస్, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసు వాళ్ళ కొలీగ్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇంక ఇలాంటివి ఇంకా ఏదైనా ఫెస్టివల్స్కి అట్లప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి, దగ్గర నుండి చూపిస్తాను, ఎంత నీట్గా చేశారో చూడండి. నెక్స్ట్ ఇవి బ్యాంగిల్స్ అండి. ఇవి బ్యాంగిల్స్ అన్నమాట. వుడ్వే అండి. ఇవి వేదాంశి కోసం అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా నేను తీసుకుందాం అనుకున్నాను కానీ కనిపిస్తుంది కదా, నేను తీసుకుందాం అనుకున్నాను కానీ నేనేమి ఎక్కువ బ్యాంగిల్స్ అవి వేసుకోనండి, చాలా తక్కువ. అందుకని చెప్పేసి నేనేం తీసుకోలేదు, తీసుకొచ్చి పెట్టినా వేస్ట్ అవుతాయని చెప్పేసి సరే వేదాంశికైనా వేద్దాం కదా అని చెప్పేసి. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఇవి వచ్చేసి 70 రూపీస్ పడింది. ఇంకా పెద్ద సైజు ఉన్నాయి, పెద్ద సైజు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. ఎన్నిసార్లు వేసుకున్నా బ్రేక్ మాత్రం అవ్వవు. అందుకని చెప్పేసి వేదాంశికి అయితే ఇవి తీసుకున్నాను బ్యాంగిల్స్. ఇది ఒకటి వుడ్తో చేసిందనమాట. ఇది మేము మా వారు తీసుకున్నారు, కార్లో పెట్టుకోవడం కోసమని, కార్లో ముందు పెట్టుకోవడం కోసమని ఇది తీసుకున్నారనమాట. వెంకటేశ్వర స్వామి ఇది 2 సైడ్స్ ఉంటుంది అనమాట, ఇటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది. కానీ చూడడానికి చాలా బాగుందనమాట. అందుకని ఇది ఒకటి తీసుకున్నాము. చూడండి, ఇది 75 రూపీస్ పడింది. మనము తీసుకున్న తర్వాత కూడా అక్కడ మనము బార్గెన్ చేయించండి, మాకు ఇంతకి ఇస్తారు అట్లా అడిగితే కొంచెం తగ్గిస్తారు, మరీ హెవీగా తగ్గించరు. కాస్ట్ అయితే మనకి చిన్న ఐటమ్స్ని బట్టి ఉంటుందండి. ఆ షాప్లో ఏంటంటే 40-50 థౌజండ్కి కూడా టాయ్స్ అయితే ఉన్నాయి. మనం ఇంట్లో ఏమన్నా పూజకు కావాల్సినవి అలాంటివి సఫిషియెంట్గా అక్కడికి వెళ్తే మాత్రం అన్నీ దొరుకుతాయి. ఈసారి ఎవరైనా kondapalli వెళ్ళినప్పుడు ఈ టాయ్స్ అయితే ఒకసారి షాపింగ్ చేయండి, చాలా బాగున్నాయి. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.